ఫ్రెండ్స్ నమస్తే బావా, నేను మీ రమేష్ మరికంటి. Welcome to our channel. ఈ వీడియోలో మనకి మెడికల్ టెస్ట్కి సంబంధించి అక్కడే అయిపోతుంది వీడియో, ముందుకు కదలట్లేదు కదా, ఆ, అక్క ఈరోజు కదిలిస్తా. మెడికల్ టెస్ట్ ఏదైతే ఉందో మనకి A P P S C and medical officers general హాస్పిటల్కి సంబంధించి రాజమండ్రి వాళ్ళ సమక్షంలో జరిగే టెస్టుల గురించి నేను ఇక్కడ మళ్ళీ మెన్షన్ చేస్తున్నా. అక్కడ మనం మెడికల్ టెస్ట్కి అటెండ్ అవ్వాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం పే చేయాలని చెప్పే కదా. ఇక్కడ చూడండి, for government general hospital Rajamahendravaram వాళ్ళకి మనం అమౌంట్ పే చేయాలి. ఫైవ్ హండ్రెడ్ పే చేసిన తర్వాత మాత్రమే మనల్ని ఏం చేస్తారంటే మెడికల్ టెస్టులు చేస్తారు. ఏమేం చేస్తారు అని చెప్పంటే నేను ఇంతకుముందు వీడియోస్ కూడా మెన్ వీడియోస్లో మెన్షన్ చేశానండి. అయితే స్పెసిఫిక్గా ఈ ఈ టాపిక్ గురించి చెప్పడానికి చెబితేనే మనోడు ఎతికి ఎతికి పదిహేను ఇరవై నిమిషాల్లో ఉన్న వీడియోలో అవి వినే ఓపిక లేదు కదా, అందుకనే స్వీట్ అండ్ షా షార్ట్గా చెప్పాలని చెప్పని కోరుకుంటున్నారు, ఎత్తుక్కోలేక వినలేక టైం స్పెండ్ చేయలేక. అందుకని నేను ఇక్కడ చెబుతున్నా. దాంతోపాటు మనకి ఇక్కడ medical certificate అంటే ఏంటి, physical fitness certificate ఏంటి ఏంటి అవి కూడా నేను చెబుతా. ఐసైట్ గురించి, అది మెడికల్ టెస్ట్ గురించి మనకి ఇక్కడ ఏం మెన్షన్ చేశారు అనేది కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన విషయం కూడా మీకు చూపిస్తా ప్రూఫ్తో. ఇదైతే నేను ఫైవ్ హండ్రెడ్ పే చేసిన ప్రూఫ్ అండి. ఇది కూడా లెందీ వీడియోనే వద్దండి, ఇది స్వీట్ అండ్ షార్ట్గా చెప్పడం నా వల్ల అయితే కాదు. ఉన్న విషయాన్ని మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. అలా చెబితేనే, అంత టైం తీసుకొని చెబితేనే మళ్ళీ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సరే పాయింట్కి వెళ్తున్నా, మీ టైం నేను తిన్ను. ఇక్కడ చూడండి, ఫిజికల్ మెజర్మెంట్స్ ఇక్కడ ఇచ్చారు. ఈ ఫిజికల్ మెజర్మెంట్స్లో ఫిజికల్ రిక్వైర్మెంట్స్లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తర్వాత మనకి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఇది చేశారు. ఈ పేజ్ నెంబరు కూడా చెబుదాం అనుకున్నా మర్చిపోయా. చూడండి నోటిఫికేషన్లో ఉంది. దీనిలో మెడికల్ టెస్ట్కి సంబంధించిన ఒకే ఒక పాయింట్ ఇచ్చారండి. ఫిజికల్ మెజర్మెంట్స్ అన్నిటి గురించి మాట్లాడుతూ ఇగో చెప్పేదే టైం ల్యాగ్ అవుతుంటే ఇక్కడ చూడండి ఫిఫ్త్ పాయింట్ అటండి. The candidate should possess possesses normal eyesight apart from apart from the physical requirement prescribed above prescribed above. అంటే ఈ ఫిజికల్ మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పుకున్నాం, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్కి నెంబర్ ఆఫ్ డౌట్స్కి ఆన్సర్ చేసాం కదా, ఎంత ఉండాలి, చెస్ట్ ఇలా ఉండాలి, అలా ఉండాలని చెప్పని. వీటితో పాటు మనకి నార్మల్ ఐసైట్ ఉండాలి. ఏ ఉండాలండి? నార్మల్ ఐసైట్ ఉండాలి. వీటితో పాటు candidate should possess normal eyesight, physical రిక్వైర్మెంట్స్తో పాటు ఇది కూడా కలిగి ఉండాలి. నార్మల్ ఐసైట్ అంటే ఏంటి అని చెప్పంటే అది <clears throat> మీకు ఇక్కడ మెడికల్ సర్టిఫి ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లో ఉంటుంది. ఆ ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లో నేను మీకు చూపిస్తాను అనమాట, అది చూపిస్తా. అయితే ఇక్కడ చూద్దాం, ఎలాగో ఈ పేజ్ ఓపెన్ చేస్తే కాబట్టి NCC గురించి చెప్పన్నా అని ఒక మన బ్రదరు మన కామెంట్స్లో పెట్టాడు. బ్రదర్, నీకు ఇక్కడ NCC ఏబీసీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, నీ దగ్గర ఏ సర్టిఫికేట్ ఉంటే నీకు ప్లస్ వన్ మార్క్ యాడ్ అవుద్ది. నేను చెప్పా, నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చెప్పా, లెందీ వీడియో కాబట్టి మన వాళ్ళు చూడరు. బోనస్ వచ్చేసి త్రీ మార్క్స్ యాడ్ అవుతాయి ఎవరికి, NCC బి సర్టిఫికేట్ ఉంటే. తర్వాత NCC సి సర్టిఫికేట్ ఉంటే ఏమవుతుందంటే five point five marks bonus add అవుతాయి. ఇది నీకు NCC సర్టిఫికేట్ వల్ల ఉపయోగం. ఐసైట్ గురించి వాళ్ళు పర్టికులర్గా ఇన్ని పాయింట్స్ ఉండాలి, ఇన్ని పాయింట్స్ ఉండకూడదు అనేది మెన్షన్ చేయాలండి చేయలేదండి. నార్మల్ ఐసైట్తో ఉండాలి, నార్మల్ ఐసైట్ మాత్రమే ఉండాలి, చూడగలిగితే చాలు. నార్మల్ ఐసైట్ అంటే మళ్ళీ నార్మల్ ఐసైట్ ఎంత అని అడుగుతారు. నార్మల్ ఐసైట్ అంటే చూడగలిగి ఉంటే చాలు అని చెప్పని నేను దానికి కూడా క్లియర్ క్లారిటీ ఇస్తా. నేను అడిగా వన్ ఆర్ టూ పర్సన్స్ స్పెట్స్తో డ్యూటీ చేసేవాళ్ళు నేను అడిగా, మీకు ఆ ఫిజికల్ మెడికల్ టెస్ట్లో ఏం అడిగారు, ఏం చేశారని చెప్పారంటే మన నోటిఫికేషన్లో అప్పుడే పర్టికులర్గా ఇన్ని పాయింట్స్ ఉండాలి, అన్ని పాయింట్స్ ఉండాలి మెన్షన్ చేయలేదు కదండి, ఇప్పుడు ఏమైనా మెన్షన్ చేశారేమో, అప్పుడైతే మాకేం జస్ట్ నెంబర్స్ కొన్ని లెటర్స్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ ఆల్ఫాబెట్ ఆల్ఫాబెట్స్ని అంత దూరంలో పెట్టేసి క్యాజువల్గా మనకి ఐసైట్ ఎలా చెక్ చేస్తారో, ఏది మన ఆప్టిక ఆప్తో వాళ్ళు ఏమంటారు కళ్ళు చెక్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అంత దూరంలో ఒకటి బోర్డు పెట్టేసి దాని మీద లెటర్స్ చదవమంటారు కదా, పైనుంచి పెద్ద సైజులో ఉంటే కిందకు వచ్చేసి సన్న సైజుకి వెళ్ళి లాస్ట్లో చిన్న చిన్న అవి ఎక్కడి వరకు చదువుతున్నామో దాన్ని బట్టి మన ఐసైట్ని వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తారనమాట, కన్ఫర్మ్ చేస్తారు, ఇంత ఉంది ఈయనకి, ఇంత ఉంది, మేము నార్మల్గా లేదు, సైట్తో ప్రాబ్లం ఎఫెక్ట్ అవు ఎఫెక్ట్ అవుతున్నాడు అని చెప్పి అనేది వాళ్ళు రాస్తారు. ఓకేనా? అలా కాకుండా ఎఫెక్ట్ అవ్వకుండా మనం నార్మల్గా చూడగలుగుతున్నామా లేదా అనేది అక్కడ చెక్ చేస్తారు. చూడగలుగుతుంటే ఓకే అని చెప్పి రాస్తారు. ఐసైట్ వల్ల మాత్రం ఎవరిని కూడా రిజెక్ట్ అయితే చేయరండి. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయాలి, ఇన్ని పాయింట్స్ ఉండాలి, ఇన్ని ఇన్ని పాయింట్స్ తక్కువ ఉంటే, ఇన్ని పాయింట్స్ ఎక్కువ ఉంటే వాళ్ళని డిబార్ చేయండి లేదంటే ఎలిమినేట్ చేయండి అని చెప్పని ఏమన్నా ఉంటే కండిషన్స్ ఉంటే అలా చేస్తారు. ఇక్కడ ఏమీ లేదు, నార్మల్ ఐసైట్ అని చెప్పంటే వాళ్ళకి కొన్ని ఉంటాయి. నార్మల్ ఐసైట్ ఏంటో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఎన్ నార్మల్ ఐసైట్ గురించి చెప్పాను, NCC మీకు ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి అని కూడా చెప్పాగా. నేను సరే physical fitness certificate గురించి మాట్లాడతా. physical fitness certificate ఎప్పుడు నేను చెప్పే కదా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత జాయినింగ్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు, వెళ్ళి జాయిన్ అయ్యేటప్పుడు మనం ఏం చేయాలంటే physical fitness certificate, ఇదిగోండి నా physical fitness certificate నేను ఎప్పుడు సబ్మిట్ చేశా, నేను sixth November two thousand twenty వన్లో జాబ్లో జాయిన్ అయితే అంతకు ముందు రోజే నేను ఏం చేశానంటే physical fitness certificate నేను తెచ్చుకున్నా. Physical fitness or medical fitness certificate అని కూడా అనొచ్చు. దీన్ని కొంచెం జూమ్ చేస్తే చూడండి, physical fitness or medical fitness medical fitness certificate ఇక్కడ చెప్పే కదా, not below the assistant surgeon అని చెప్పని ఉంటుంది కదా, అది మీకు నోటిఫికేషన్లో ఉందో చూడండి. ఇప్పుడు అది చూపించడం మళ్ళీ ఎందుకు కానీ లెందీ అవుద్ది, ఇప్పటికే లెందీ అవుతుంది. ఇక్కడ physical fitness certificate మనకి మెడికల్ ఆఫీసర్, ఇక్కడ చూడండి మెడికల్ ఆఫీసర్ అని చెప్పని ఈ మెడికల్ ఆఫీసర్ గారు మనకి నాకు ఇచ్చారనమాట. ఆయన నేమ్ చదవాలంటే నేను ఒక టైం పట్టుద్ది, ఒక పది పది సంవత్సరాలు నేను స్టడీ చేయాలి దాని మీద. ఇక్కడ చూడండి ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లో ఇవన్నీ మెన్షన్ చేస్తారండి. ఇక్కడ మనకి హైట్ ఇచ్చారు, వెయిట్ ఇచ్చారు, అడిగారు వాళ్ళు. బ్లాంక్స్లో మనం ఏం చేస్తున్నామంటే మనం అక్కడ మెజర్ చేసి చేయాలి. ఏజ్ కూడా అడిగారు, అడుగు అడుగుతారు, మనం అక్కడ రాయాలి. వాళ్ళ ముందే మనం మెజర్ చేసుకోవాలన్నమాట ఇవన్నీ. తర్వాత ఇన్స్ ఇన్స్పిరేషన్ ఎక్స్పిరేషన్ అని చెప్పని ఇవి కూడా మనం గాలి పీల్చుకున్నప్పుడు మన చెస్ట్ ఎలా ఉంటుంది, గాలి పీల్చక ముందు ఎలా ఉంటుంది అనేది ఇక్కడ రాసుకోవాలి. ఇక మిగతాది వాళ్ళు ఫిల్అప్ చేస్తారు. ఇది అపీరెన్స్, మనం ఎలా కనిపిస్తున్నాం ఎలా కనిపిస్తున్నాం అనేది నార్మల్గానే కనిపిస్తున్నారు అని చెప్పి రాస్తారు. తర్వాత యాక్టివిటీస్ ఆఫ్ విజన్, ఇదండి సిక్స్ బై సిక్స్, రెండు కళ్ళు కూడా సిక్స్ బై సిక్స్ అంటే ఇది నార్మల్ ఐసైట్కి సంబంధించింది అనమాట. అంతే కదా, నేను చూడగలుగుతుంటేనే కదా నార్మల్గా ఉన్నా అని రాశారంటే six by six activities of vision అంటే ఎస్ బాగానే ఉందనే కదా సిక్స్ బై సిక్స్ ఉంది అని చెప్పని రాశారు ఆ ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్లో. అంటే ఇలా ఉంటే మీరు నార్మల్గా ఉన్నట్లే, చూడగలుగుతున్నట్లే. మనం ఇలా ఉన్నా కాబట్టి నార్మల్గా ఉన్నా నా ఐసైట్ కూడా బాగుంది, హైటు వెయిట్ ఇవన్నీ బాగున్నాయి కాబట్టి ఇక్కడ ఏం చేశారు, fitness for outdoor work, outdoor work fitness, outdoor work చేయడానికి ఫిట్నెస్సా కాదా అంటే ఫిట్గా ఉన్నాడా కాదా అని చెప్పానంటే ఎస్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఫిట్ ఫర్ అవుట్డోర్ వర్క్ అని. వాళ్ళు డ్రా డాక్టర్స్ కాబట్టి మెడికల్ ఆఫీసర్స్ అంటే మనకు అర్థం కాకుండానే రాస్తారు, ఓకేనా. Yes, fit for outdoor work అని చెప్పని రాశారు. అంటే నా కంటి చూపు బాగుంది, నా హైటు వెయిట్, తర్వాత నేను చూడడానికి కూడా నార్మల్గానే కనిపిస్తున్నాను కాబట్టి ఇతను అవుట్డోర్ వర్క్ చేయడానికి ఇతను ఎలిజిబుల్ పర్సనే అని అక్కడ వాళ్ళు కన్ఫర్మ్ చేసి medical officer assistant civil assistant surgeon కన్నా తక్కువ క్యాడర్ కాకుండా అక్కడ నుంచి ఎక్కువ క్యాడర్ ఉండే మెడికల్ ఆఫీసరు మనకి physical fitness certificate ఇస్తారు. ఇది physical fitness certificate గురించి, NCC సర్టిఫికేట్ గురించి, ఐసైట్ గురించి. ఐసైట్ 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 అని మళ్ళీ కామెంట్స్ పెట్టకండి, ఇక్కడికి క్లారిటీ రావాలి. నీ ఐసైట్ నిన్ను ఆపదబ్బా, నువ్వు చదివేసి మెయిన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి అయ్యా బాబు. ఈ డౌట్స్ తోటి ఎన్ని క్వశ్చన్లు వేస్తారయ్యా, మీకు సబ్జెక్ట్ మీద వస్తున్నాయో లేదో నాకు అర్థం కావట్లే. ఓకే, డౌట్స్ క్లారిఫై అయిన తర్వాత తర్వాత ఇంకా బుర్రకు బాగా ఎక్కిద్ది అనుకోండి. ఇదబ్బా ఇవన్నీ మనకి చెస్ట్ మోర్లు ఎక్కడున్నాయి, మోల్స్, ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఇవి కూడా రాయాలి. ఇది physical fitness certificate గురించి. ఇకపోతే medical certificate ఉంటుంది, ఇది వేరు, medical certificate వేరు, physical fitness certificate వేరు, medical fitness certificate వేరు. ఈ medical certificate గురించి కూడా నేను మెన్షన్ చేస్తున్నా. ఇది ఎప్పుడంటే మనకి హెల్త్ ఇష్యూస్ ఉండి హెల్త్ ఇష్యూస్ ఉండి మనం లీవ్ కావాలి అనుకున్నప్పుడు, మెడికల్ లీవ్ కావాలనుకున్నప్పుడు ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుద్ది. ఇక్కడ కూడా ఏం చేస్తామంటే ఒక గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర చెకప్ చేయించుకొని మనం ఎలా ఎక్కడ జాబ్ చేస్తున్నాం, మన డ్యూటీస్ ఏంటి అని చెప్పని, మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రెస్ట్ కావాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు లీవ్ కావాలనుకుంటున్నాం, మనకున్న సమస్య ఏంటి అని చెప్పని అవన్నీ చూసి మనల్ని అడిగి, బాబు నువ్వు ఎన్ని రోజులు వర్క్ చేయగలవు, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత డ్యూటీలో జాయిన్ అవుతావు అని చెప్పని అడిగి వాళ్ళు ఇక్కడ ఫైనల్ చేసి రాస్తారనమాట. రాసిన తర్వాత మాత్రమే మనకున్న జబ్బు అంటే మనకు ఏదైతే సమస్యతో సఫర్ అవుతున్నామో అవి కూడా ఇక్కడ రాస్తారు. నాకు ఏదో ఉంది, మీరు అది చదివి చదివి నవ్వుకోవద్దు, ఓకేనా.
ఇది తీసుకెళ్ళి ఏం చేయాలంటే మనం మెడికల్ మన ఆఫీస్లో సబ్మిట్ చేసుకుంటే రేంజ్ ఆఫీస్లో వాళ్ళు డిఎఫ్ఓ ఆఫీస్కి ఫార్వర్డ్ చేస్తారు. దేని గురించి అని చెప్పంటే మనకి మెడికల్ లీవ్ శాంక్షన్ చేయడానికి, మెడికల్ లీవ్ శాంక్షన్ చేయడానికి అంటే మీరు జాయిన్ అయిన తర్వాత లీవ్ పెట్టుకోవాల్సి వస్తే అప్పుడు గురించి అండి. మీరు అప్పటిదాకా వెళ్ళొద్దు. ఎట్లాగో మెడికల్ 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 అనే దాని గురించి చెబుతున్నా కాబట్టి ఈ medical certificate గురించి కూడా చెప్పాలని ఒక చిన్న ఉద్దేశంతో మీకు చెబుతున్నా. ఇది మీకు ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే మెడికల్ లీవ్ పెట్టుకునే టైంలో హెల్త్ ఇష్యూస్ ఉంటే మనం జాబ్ చేయలేని పరిస్థితుల్లో, నేను బండి తోలలేను, బ్యాక్ పెయిన్ వస్తుంది, ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది, నా వల్ల కాదు అనుకున్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అవన్నీ టెస్టులు చేయించుకొని ఆయన నమ్మిన తర్వాత మనకి ఈ సర్టిఫికేట్ ఇస్తారు. ఇప్పుడు దాకా అనేది కూడా ఆయనే రాస్తారు. మనం ఇంకా రిక్వెస్ట్ చేసుకోవచ్చు, సార్ పది రోజులు అయితే కాదు సార్, ఇంకొక నెల రాయండి అని చెప్పని. వాళ్ళకి లిమిట్ ఉంటుంది అనమాట, ఇన్ని రోజులని, అన్ని రోజులు రెస్ట్ ఇవ్వండి అని చెప్పని ఆయన కన్ఫర్మ్ చేస్తా ఆయన సైన్ చేసి స్టాంప్ వేసి ఇస్తారనమాట. ఇది medical certificate గురించి. దీన్ని బట్టి మనం లీవ్ పెట్టుకోవచ్చు. లాంగ్ లీవ్ నేను ఫోర్ మంత్స్ పెట్టుకున్నా, ఫోర్ మంత్స్ పెట్టుకున్నా ప్రతి నెల పంపిస్తుండాలి, ప్రతి నెల కూడా మనం పంపిస్తూ ఉండాలి. ఏది medical certificate మాత్రమే. physical fitness certificate అలా అవసరం లేదు. జాయినింగ్ రోజు జాయినింగ్ రిపోర్ట్తో పాటు ఎవరో అడిగారు జాయినింగ్ లెటర్ ఎవరికి రాయాలా, ఎప్పుడు రాయాలని చెప్పని. ఏ రోజైతే నువ్వు జాయిన్ అవుతున్నావో ఆ రోజే రాయాలి. చెప్పే కదా, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత, పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు అన్నారు, ఫిఫ్టీన్ డేస్లో మీ దగ్గర మా దగ్గరకు వచ్చి డిఎఫ్ఓ ఆఫీస్లో ఇవ్వాలన్నారా. ఆ టైంలో ఆ ఫిఫ్టీన్ డేస్ లోపల మనం వెళ్ళి జాయినింగ్ రిపోర్టు రాయాలి. ఇదిగోండి అండి నేను ఇలా జాయిన్ అవుతున్నాను పలానా టైం అవన్నీ రాసేసి వాళ్ళకి ఇవ్వాలి. దాంతోపాటు మనం physical fitness certificate తీసుకెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేయాలి. ఇది brother N C C and eyesight గురించి, ఫిజికల్ ఫిట్నెస్ గురించి. ఓకేనా, క్లారిటీ వచ్చి ఉండొచ్చు maximum. All the very best. Me preparation అయితే గాడి తప్పనివ్వకండి. నేను డివేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను అనిపిస్తే తిట్టుకోవద్దు, మీ క్లారిటీ కోసమే. Thank you, thank you very much, all the very.